హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. నేను టిఫిన్ బోండా ప్రిపేర్ చేశాను. ఇది మైదాతోనే చేశాను. నెక్స్ట్ ఎప్పుడైనా గోధుమ పిండితో కూడా చేసి చూపిస్తాను. ప్రజెంట్ అయితే మైదాతోనే చూపిస్తున్నాను. మైదా నేనైతే ఒక 2 కప్స్ మైదా పిండి జల్లించి వేసుకున్నాను. జల్లించి వేసుకుంటేనే మంచిది, ఎందుకంటే దానిలో ఏమైనా ఉండలు ఏమైనా ఉన్న డస్ట్ పార్టికల్స్ ఉన్నా మనకి సపరేట్ అవుతాయి. ప్లస్ జల్లించి వేసుకున్న పిండితో వేసుకుంటేనే ఫ్లఫీగా ఉంటాయి. ఏదైనా సరే జల్లించి వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ నేను ఏం వేసుకున్నానంటే కర్డ్ వేసుకున్నాను. 2 కప్ మైదాకి 2 కప్స్ కర్డ్ వేసుకున్నాను. లేదు 2 కప్పులు పెరుగు లేకపోయినా పర్లేదు, 1.5 కప్ లేదా 1 కప్ అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. దాని తర్వాత నేనైతే సాల్ట్ వేసాను. నా టేస్ట్కి సరిపడా, మా అందరి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఫస్ట్ అయితే ఆ కర్డ్ ఆ పిండిలో మొత్తం కలిపేయాలి. అలా మొత్తం కలిసేటట్టు మొత్తం కలిపేస్తున్నాను అనమాట. మొత్తం గట్టిగా పిండిని ప్రెస్ చేస్తూ కలుపుతున్నాను. దాని తర్వాత వాటర్ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ పిండిని అయితే కలుపుకుంటున్నాను. పిండి అయితే గట్టిగా పిసుకుతూనే కలపాలి, అప్పుడు మనకి ఉండలు అనేవి కట్టకుండా ఉంటాయన్నమాట. కొంచెం అయితే చేతులు నొప్పి పుట్టాయండి, ఎందుకంటే అంత గట్టిగా కలపాలి కదా. సో అందుకని చెప్పి నేనైతే 1 కప్ వాటర్ మొత్తం యూస్ చేశాను. కొద్ది కొద్దిగా వేసాను, ఒకేసారి వేసేయలేదు. కొద్ది కొద్దిగా 1 కప్ వాటర్ వేసుకొని బాగా చేత్తో ఇలా పిసుకుతూ బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుతున్నాను. మనకి ఈ పిండి అనేది చాలా సాఫ్ట్గా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఎక్కడైతే బ్రేక్ అయినట్టు కనిపిస్తుందో సాఫ్ట్ వచ్చేంత వరకు కలపాలి. ఇప్పుడు దానిలోనే 1 పించ్ సోడా వేసుకుంటున్నాను, తినే సోడా. బోండాకి పిండి అనేది ఇలా లాగుతూ జారుగా కలుపుకోవాలన్నమాట. జారుగా అంటే వాటర్ వేసేసుకొని జారుగా కాదు, ఇలా పైకి లాగుతూ పిండిని కలుపుకోవాలి. అప్పుడు మనకి పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. సో నేను కూడా అలానే కలిపాను. ఫస్ట్ అయితే బ్రేక్ అయినట్టు ఉంది కదా పిండి, ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్గా అనిపిస్తుందో. ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కలిపేటప్పుడు మనకి ఇంకొంచెం సాఫ్ట్గా అనేది పిండి తయారవుతుంది. ఇప్పుడైతే నేను దీనిలో జీలకర్ర వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగైతే వేసుకుంటున్నాను. జీలకర్ర అల్లం మన ఇష్టం అండి, ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. ఆ తర్వాత గ్రీన్ చిల్లీని కూడా కొంచెం సన్నగా కట్ చేసి వేసేసాను. కావాలంటే దీనిలో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. సో మళ్ళీ యాజ్ యూజువల్ మొత్తం పిండిని బాగా ప్రెస్ చేస్తుంటూ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి.
బోండా సాఫ్ట్గా రావాలి అంటే ఇలా కలపాలి. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా బాగా చేత్తో కొడుతూ కలపాలన్నమాట. సో అప్పుడే మనకి బోండా అనేది ఫ్లఫీగా పొంగుతుంది, లోపల కూడా పిండి పచ్చి పచ్చిగా అనేది ఉండదు. సో చాలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. మనకి బోండా ప్రిపరేషన్ అనేది ఎక్కువ ఇక్కడే టైం పడుతుంది. మీరు ఎంత బాగా పిండి అయితే కలుపుతామో అంత బాగా మనకి బోండా అనేది వస్తుంది. నేనైతే మొత్తం కలిపేసాను పిండి. యాక్చువల్లీ నేను మార్నింగ్ టిఫిన్కి వేసాను కాబట్టి నైటే కలిపేసాను అనమాట. ఒక 2 కప్స్ పిండి అయితే కలిపి పెట్టేశాను. మార్నింగ్ కల్లా ఇది బయట పెట్టేయాలి. బయట పెట్టేసాను నేను కూడా, ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దు, ఇది పులి ఉంది కదా అందుకనమాట. సో మార్నింగ్ అయ్యేసరికి చూసారా పిండి క్వాంటిటీ అనేది కొంచెం పెరిగింది, పులిసి కొంచెం ఉబ్బిందనమాట. సో మార్నింగ్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది. సో ఆయిల్ అయితే వేడి చేసేసుకున్నాను. వాటర్లో హ్యాండ్ కొంచెం డిప్ చేసి కొంచెం పిండి అయితే ఫస్ట్ వేసాను. అయితే మనం పిండి డ్రాప్ చేస్తామో అది ఫస్ట్ పైకి తేలాలన్నమాట. అప్పుడే మనకి పిండి కరెక్ట్గా, సారీ ఆయిల్ కరెక్ట్గా హీట్లో ఉన్నదని మనకు అర్థం. సో ఇప్పుడైతే మనం చిన్న చిన్నగా బోండాలాగా డ్రాప్ చేసుకోవాలి ఆయిల్లో. చూసారా, మనకు వచ్చిన షేప్ మనం ఎలా అయినా డ్రాప్ చేసుకోవచ్చండి. ఇలానే డ్రాప్ చేసుకోవాలని ఏం లేదు. నాకైతే కొంచెం జారుగా కనిపించింది పిండి, కానీ పర్ఫెక్ట్గా వచ్చే తినేసరికి నాకు ఇలా వేయటం. సో నార్మల్గా వేసేసాను. చూసారా, పిండి వేయంగానే పైకి వచ్చేస్తుంది. చూసారా, పిండి బాగా పులిసింది కాబట్టి మనం కలపటం కూడా బాగా కలిపాం కాబట్టి ఆయిల్ ఇలా వేయగానే అలా పొంగుతుందన్నమాట. సో ఆ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగి కదుపుతూ ఇలా జాలి గరిటె ఉంటుంది కదా, దాంతో ఇలా కలుపుతూ మొత్తం ఫ్రై చేసుకున్నాను. అయితే మొత్తం ఫ్రై అయితే చేయలేదండి, జస్ట్ హాఫ్ కుక్ అయిన తర్వాత తీసేసాను అనమాట. ఎందుకంటే బయట మీరు చూసే ఉంటారు, షాప్స్లో కానీ బయట బండి మీద కానీ ఇలానే చేస్తుంటారు. ముందు హాఫ్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తారు. మళ్ళీ ఇంకో బ్యాచ్ వేసిన తర్వాత అది కూడా హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఈ ఫస్ట్ బ్యాచ్ మళ్ళీ దానిలో వేసి కలిపి ఫ్రై చేస్తారు కదా. సో నేను కూడా అదే ప్రాసెస్ చేశాను. చూడండి, ఫస్ట్ బ్యాచ్ తీసేసాను. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వచ్చేసేసి చిన్న చిన్న బోండాలు వేసుకుంటున్నాను. నాకు బేసిక్గా చిన్న చిన్న బోండాలు అంటే ఇష్టం అండి. సో అందుకని చెప్పి చిన్న చిన్న బోండాలు అయితే వేసాను. చూడండి, ఇలా పిండి వేయగానే అలా పొంగుతుంది.
అలా పొంగితేనే మనకి లోపల పిండి పిండిగా ఉండకుండా బాగుంటుందండి. లేకపోతే లోపలంతా పిండి పిండిగా ఉండిపోతుంది. పైన మంచి కలర్ వస్తుంది, లోపలేమో పచ్చిగా ఉండ ఉండ అలానే ఉండిపోతుంది అనమాట. సో అది అందరికీ అంత ఇష్టపడరు ఎవరు అలా తినటానికి. సో నేనైతే ఇది కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఇవి కూడా కొంచెం ఒక 70% ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ చేసుకున్న బోండాలు కూడా దీనిలో వేసి ఫ్రై చేశాను. ఒకదాని తర్వాత ఒకటైతే అవి కూడా పెద్ద బోండాలు కూడా వేసేసాను. వేసి మళ్ళీ మళ్ళీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మంచి కలర్తో చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం బయట తినటం కంటే ఇది కొంచెం కొంతవరకు అయితే బెటర్ అనే నా ఫీలింగ్ అనమాట. ఎప్పుడు కాకపోయినా ఒక 15 డేస్కి ఒకసారి, లేదు 1 మంత్కి ఒకసారి తప్పదు, పర్లేదు తినచ్చు. సో మొత్తం ఇలానే ఫ్రై చేసి తీసేసాను. దీని కాంబినేషన్కి పల్లీ చట్నీ కూడా చేశాను. అయితే అదైతే వీడియో అయితే షూట్ చేయలేదు. మంచి కాంబినేషన్ అండి. దీంతో పాటు పల్లీ చట్నీ, అల్లం చట్నీ. పల్లీ చట్నీ అయితే చేయలేదు, అల్లం చట్నీ అయితే చేయలేదు, పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీలో ఎండుమిర్చి వేసి చేశాను, చాలా బాగుందన్నమాట. సో ఇదైతే ప్లేట్ సర్వ్ చేస్తున్నాను. చాలా బాగుంది పల్లీ చట్నీ. మైసూర్ అంటే మన టేస్ట్కి తగ్గట్టు చాలా బాగుంది. నచ్చితే తప్పకుండా ప్లస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thank you for watching. చూసారా లోపల ఎంత మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా అంతే బాగుంది. సో ఓకే అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.